ఈ కైలాసనాథ్ టెంపుల్ని ఎవరు ఎప్పుడు కట్టించారంటే ఎనిమిదవ శతాబ్దంలో రాష్ట్రకూటక స్థాపకుడైన దంటి దుర్గను కొడుకు ఒకటవ కృష్ణుడైతే ఈ మందిరాన్ని అయితే కట్టించాడు. నిజంగా అమిగోస్, ఈ మందిరాన్ని చూస్తూ ఉంటే కళ్ళు అలానే చూస్తూ ఉన్నాయి, మొహంలో ఏదో ఒక చిరునవ్వు, అలానే గుండెల్లో గ్రేట్నెస్, ప్రౌడ్నెస్ అయితే ఉందమిగోస్. ఎందుకంటే ఈ మందిరాన్ని కట్టించింది మన భారతదేశపు రాజులు, మన దక్షిణ ప్రాంతానికి చెందిన రాజుల అమిగోస్. ఎలా కట్టారంటే మాటల్లో చెప్పలేకున్నాను. ఈ టెంపుల్ని ఎలా కట్టారంటే ఒకటే మౌంటైన్ అమిగోస్, ఒకటే మౌంటైన్ని పైన నుంచి కిందకు చెక్కుకుంటూ చెక్కుకుంటూ పైన కొండ ఉంటుంది. ఆ కొండ మీద ఫస్ట్ ఒక త్రీ డి మ్యాప్ అయితే వేసుకొని దాని ప్రకారంగా ఒక ఉలి ఒక సుత్తి తీసుకొని పైనుంచి కిందకి చెక్కారు. అలానే బయట నుంచి లోపలికైతే చెక్కారు. ఈ మందిరాన్ని కట్టడానికి సుమారు నాలుగు లక్షల టన్నుల రాయినైతే బయటకైతే తీశారు. మళ్ళా ఇంకొక మ్యాజిక్ ఏంటంటే ఆ తీసిన రాయి ఎక్కడ వేశారో కూడా తెలియట్లేదు, దగ్గరలో ఎక్కడా లేదా మీకు. ఈ ముప్పై నాలుగు గుహల పరిస్థితి అదే.